నమస్కారం, welcome to Telangana view. నేను sahasra. సో డిసెంబర్ తొమ్మిదో తారీఖున వన్ ఇయర్ congress పాలన పూర్తి చేసుకున్న సందర్భంలో డిసెంబర్ ఏడో తారీఖున vijyosthavalu సంబరాలు జరుపుకుంటామని congress వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఏ విధంగా నెంబర్ వన్, ఎందుకు vijyosthavalu చేసుకుంటారని brs నాయకులు అయితే ప్రశ్నిస్తున్నారు. మాట్లాడదాం ఇంతకీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ విజయోత్సవాల గురించి అయినా కానీ ఈరోజు brs భవన్లో జరిగినటువంటి వీడ్కోలు కార్యక్రమం శ్రీనివాస్ రెడ్డి గురించి గురించి కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు brs రాష్ట్ర నాయకులు ఫయాజ్ గారు, సిద్దిపేట. నమస్తే అండి.
నమస్కారం అండి. మే ఏం
సో సార్ చెప్పండి సార్, ఈరోజు ఏదైతే మీరు అంటున్నారు
ఈ ఈరోజు వీడ్కోలు కార్యక్రమం శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే ఉద్యమం నుంచి చెన్నారెడ్డి గారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఉద్యమం చేసినప్పుడు కూడా అప్పుడు ఉద్యమంలో కూడా మన శ్రీనివాసరెడ్డి గారు ఆరు నెలలు జైలు పోయి వచ్చిండు. ఆయన ఒక ప్రొఫెసర్. అటువంటి వ్యక్తి కూడా ఆ రోజు నుండి ఇంతవరకు దాకా మనకు తెలంగాణ కావాలి, తెలంగాణ రావాలనే అభిప్రాయం బాగుండే ఆ సార్కు. అటువంటి టైంలో ఆయన ఉద్యోగం చేసుకుంటూ, ఉద్యోగంలో నడుచుకుంటూ, కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన రిటైర్మెంట్ నైన్టీన్ నైంటీ వన్లో అయిండు. నైన్టీన్ నైంటీ వన్లో కాగానే మళ్ళీ ఆయన విశ్రాంతి తీసుకున్న సమయంలో రెండు వందల ఒకటిలో kcr గారు ఏదైతే పార్టీ పెట్టినారు మొట్టమొదటిసారి, ఆ రోజు వచ్చి శ్రీనివాసరెడ్డి గారు సార్ను కలవడం జరిగింది. kcr గారిని కలిసి నేను సార్ ఏదైనా పని అప్ప చెప్పండి నేను చేస్తాను అంటే ఒక రెండు నిమిషాలు kcr గారు ఆలోచించి నీకు నేను పార్టీ తెలంగాణ భవన్ ఇంతవరకు ఇటువంటి భవన్ లేదు, అప్పుడు తెలంగాణ కట్టడం స్టార్ట్ అయింది, అటువంటి టైంలో నీకు తెలంగాణ ఇన్ఛార్జ్ ఇస్తానా రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అని చెప్తే ఈయన ఏకీభవించి ఒప్పుకొని వచ్చి తెలంగాణను స్టార్ట్ చేసిన రెండు వందల ఒకటి నుంచి మన శ్రీనివాసరెడ్డి గారు రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఖచ్చితంగా ఇరవై ఐదు సంవత్సరాలు బాగా కఠినంగా అన్ని తీరుల అన్ని బాధలు పడుకుంటూ పనిచేసిన మన వీరుడు ధీరుడు ఎవరు శ్రీనివాసరెడ్డి గారిని వీడ్కోలు ఇలా కార్యక్రమం పెట్టిండంటే మన భారతదేశ చరిత్రలో కానీ మనకు స్వతంత్రం వచ్చిన రోజుల నుండి ఎవరు ఇటువంటి ఇంత పెద్ద కార్యక్రమం పెట్టి ఇంత వీడ్కోలు సమావేశం పెట్టి ఇంత ఘనంగా చేసినట్టే చాలా గొప్ప విషయం. kcr గారి మనసు మాత్రం గర్వంగా చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈయనకి జరిగినటువంటి గౌరవము మిగిలిన నాయకులకి జరుగుతుందా? ఇంతమంది ఉద్యమ నాయకులు ఉన్నారు కదా, మిగిలిన ఉద్యమ నాయకులు కూడా ఇదే గౌరవప్రదమైనటువంటి సత్కారం జరిగిందంటారా?
తప్పకుండా జరుగుతుందమ్మా. ఎందుకంటే సారు నిర్ణయము, సారు అభిప్రాయము, సారు నిర్ నిదానము కరెక్ట్ ఉంటుంది, అందరికీ సమానంగా చూస్తాడు, అందరికీ వస్తుంది. కానీ కొంత వెనక ముందు కొద్దిగా ముంగడు కావచ్చు, కొంత వెనక కావచ్చు. కాకపోతే సారు టైం అయిపోయింది, ఎయిటీ టూ ఇయర్స్ అయిపోయిండు, నాకు మనస్తాపం కరెక్ట్ లేదు, నేను పోతా అంటే ఆ కార్యక్రమం పెట్టిండు. రేపు వచ్చే జనరేషన్ కూడా ఇదే కంటిన్యూ పాస్ అవుతుంది, ఖచ్చితంగా చేస్తాడు kcr గారి నమ్మకం మాకు అందరికీ ఉంది.
అయితే ఇప్పుడు vijyosthavalu ఏవైతే చేస్తున్నారో తెలంగాణలో ముఖ్యంగా ఈ సంవత్సరం పరిపాలనకు సంబంధించి మేము నెంబర్ వన్, అన్నిట్లో నెంబర్ వన్ తెలంగాణ, హైదరాబాద్ ఇంకా నెంబర్ వన్ అన్నట్టు కూడా వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. మరి మీరు అంటున్నారు ఎందులో నెంబర్ వన్ అని మీరు ప్రశ్నిస్తున్నారు, అంటే వాళ్ళు ఏం చేయలేదనా మీరు మీరు అంటున్నది?
ఒక ఒక్కటి వినండి సిస్టరు, government యాభై ఏళ్ళు paripalana చేసిండు congress వాళ్ళు, ఒక ఇరవై ఏళ్ళు బి తెలుగుదేశం చేసిండు, డెబ్బై ఏళ్ళు మనకు వనవాసం ముంచుకొని మనం నాశనం చేసి మనం ముంచుకొని మనల్ని దీనికి మొత్తం ఏకపక్షంగా ఒక ఏకరీతిగా మనం నాశనం చేసారు. అటువంటి దానికి kcr గారు వచ్చి ఒక విప్లవం స్టార్ట్ చేసి రెండు వందల ఒకటిలో ఒక తెలంగాణ అనే నినాదం తీసుకొచ్చి తెలంగాణ తీసుకొచ్చి ఒక గౌరవ మొట్టమొదటి మన ముఖ్యమంత్రి అయ్యిండు, ప్రథమ ముఖ్యమంత్రి kcr గారి తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన చేసిన పనులు జీవితంలో ఎవరు చేయలేడు. ప్రపంచంలో ఆయన ఒక పెద్ద kcr అనే గారు ఒక మంచి ముఖ్యమంత్రిని పేరు హోదా తెచ్చుకున్న వ్యక్తి. అటువంటి అవార్డులు ఎన్నో వచ్చినాయి మనకు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నేను పదకొండు నెలలు చేసిన, ఎనిమిది నెలలు చేసిన అంటున్నావు మిస్టర్ revanth reddy. నువ్వు చేసింది ఏందో ఒకసారి చెప్పు. నువ్వు ఏమి ఇచ్చినావు వాగ్దానం నాకు చెప్పు సరిగా. ఆడోళ్ళకు స్కూటీలు ఇస్తాను ఇచ్చినావా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నావా? ఆ తులం బంగారం ఇచ్చినావా? పెన్షన్స్ ఇస్తున్నావా? రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తాను. ఏమి ఇచ్చినావు నువ్వు? ఆడోళ్ళ ఆడోళ్ళకు జుట్టు పట్టుకొని కొట్టడ పెట్టించినావు బస్సు పథకం పెట్టి. అది దేనికి లాభము? ఆడిపిల్లలకైనా కనీసం కాలేజ్ పిల్లలకైనా ఇచ్చినా కానీ ఒక పేరు ఉంది నీకు. ఏం లేదు, వాళ్ళు పోయేటోళ్ళు వీళ్ళు పోయేటోళ్ళు టైం పాస్లోకి ఇచ్చి మొత్తం జీవితం అంతా టైం పాస్ చేసి నాశనం చేసినావు. అదొకటి. రెండోది ఏం చేసినావు? ఏం లేదు, పొద్దున్న లేవగానే పబ్బం కట్టుకునేందుకు kcr తిడతావు, హరీష్ రావు తిడతావు, ktr తిడతావు. ఎందుకు తిడతావు? వాళ్ళు ఏం చేసిర్రు? నీకు పబ్బం కట్టుకుంటున్నావు అంతే, నీకు ఏం లేదు. ఏం లేదు. పొద్దున్న లేవగానే పేపర్లలో kcr తిట్టినా అంటే ఒక సెంట్రల్ government లో కానీ, నీ రాహుల్ గాంధీ కానీ, నీ ప్రియాంక సోనియా గాంధీ మెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు కానీ అవన్నీ తప్పు. తూచా లేకుండా నువ్వు పని చేస్తేనే ఇప్పటికైనా హీరో అవుతావు. లేకపోతే ప్రజలు నీకు తిరగబడి ఉరికిపిచ్చు కొట్టుకుంటే రోజులు వస్తాయి. తస్మా జాగ్రత్త revanth reddy అని చెప్తున్నాను నేను.
అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పటివరకు ఏం చేయలేదని అంటారా? అంటే ఇప్పుడు వాళ్ళు తీసుకున్న హైడ్రా కానీ, లేదంటే మూసీ సుందరీకరణ కానీ, లేదంటే ఇప్పుడు ఏవైతే కొన్ని కొత్తగా పథకాలు కూడా తీసుకొచ్చారు కదా, దానికి సంబంధించి కూడా తెలంగాణ విగ్రహాన్ని కూడా మార్పులు చేస్తామని చెప్తున్నారు. సీఎంఓ లోగో మార్పు చేశారు. ఇలా చాలా కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు సంక్రాంతికి రైతు భరోసా కూడా ఇస్తామంటున్నారు. అంతేకాకుండా బోనస్ కూడా ఇస్తామంటున్నారు సంక్రాంతి అయిపోయినాక. మరి వీటన్నిటికీ మీరు అంటే ఎందుకు చేయట్లేదని ఎలా చెప్తున్నారు ఇన్నున్నా కూడా?
ఒక్కడు వినండి అమ్మా, హైడ్రా పెట్టిండు, రై మన మూసీ నది పెట్టిండు దుకాణం. ఆ దుకాణం ఏ దుకాణం దొరకకపోతే ఆ దుకాణం దొరికింది. ఆ దుకాణం పెట్టుకొని ఉన్న గరీబులన్నీ నూకేసి మంచి మంచి బిల్డర్లను, మంచి మంచి హోదాలను, పైసలను తీసుకొచ్చిండు. వాళ్ళ పైసలు మొత్తం జమ చేసుకున్నాడు. ఆయనతో ఢిల్లీకి సంచులు మోసిండు, రాహుల్ గాంధీకి అప్పచెప్పొచ్చిండు. ఆ పైసలు పోయి మహారాష్ట్ర ఎన్నికల పనికి వచ్చినాయి. దానికి తప్ప వేరే పని ఏం రాలేదు. ఈయన ఏమి చేయలేడు. ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు చేసుకుంటా పబ్బం కట్టుకుంటున్నాడు. కానీ ఈయన చేసిన పని ఒక్కడు కూడా లేదు. ఈ రోజులకి పని చేసిన నేను ఈ పని చేసి చూపెట్టినా అని ముఖ్యమంత్రి మాత్రం నేను వినలేదు. పదకొండు నెలల రోజు పత్రికలు చూస్తున్నాం, వార్తలు చూస్తున్నాం. ఏ ఒక మంచి నిర్ణయం వస్తుందని మేము రోజు ఒక కంటికి రెప్పలాకుండా చూస్తున్నాం. కానీ ఏమైతలేదు, ఏ పథకాలు లేవు. ఒక్కటి వినండి చూడండి, నేను చెప్తున్నా, kcr గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి తొలి ముఖ్యమంత్రి అయినాడు ఆయనకు పథకాలు పెట్టమని నేను చెప్పలే, ఏ వాగ్దానాలు చేయమని చెప్పలే. ఆయన పెట్టిన పథకాలు ఇరవై నాలుగు పథకాలలో పద్దెనిమిది పథకాలు ధూమ్ధామ్తో నడిచినాయి. ఆ కళ్యాణ లక్ష్మి చేసిండు, kcr కిట్ ఇచ్చిండు, షాదీ ముబారక్ చేసిండు, మళ్ళీ ఆనించి పోతే raithu bandu, రైతు బీమా, ఎన్ని పథకాలు చెప్పుకుంటూ పోతుంటే ఆ పథకాలన్నీ గ్రాండ్ సక్సెస్ చేసిన హీరో, గ్రాండ్ సక్సెస్ చేసిన దాత గాంధీ మహాత్ముడు మా kcr గారిని నిర్భయంగా నిర్బాఢంగా మేము చెప్పుకుంటాం. మిస్టర్ revanth reddy, నువ్వు మాత్రము ఈ జీవితంలో నాలుగేళ్ళు, మూడేళ్ళు, రెండేళ్ళు ఉంటో తెలియదు. నీ లైఫ్లో మాత్రం స్వర్ణాక్షరాలతో నీ పేరు మొత్తం మూసిపడతాయి. kcr గారిని లిఖితపూర్వకంగా బంగారు అక్షరాలతో రాస్తే నీకు మాత్రం బూడిదితోటి మొత్తం సమస్య పోతుంది. అది మాత్రం రాసి పెట్టుకో revanth reddy గారు.
రైట్ సార్, సో మీరు చాలా ఫైర్ మీద ఉన్నారు.
ఒకటి దీని
అండ్ ఇంకొకటి ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, కొన్ని విగ్రహాలు కూడా మారుస్తున్నారు, సీఎంఓ లోగో మారుస్తున్నారు. అంతేకాకుండా కొన్ని మార్పులు తెలంగాణ అంటే వచ్చిన తర్వాత congress ప్రభుత్వం తెలంగాణకి, సో kcr చేసిన వాటిని కావాలని మారుస్తున్నారని ఒక వార్త వస్తుంది. ఇంతకీ నిజమేనా, లేకపోతే ఆయన లేదు తెలంగాణ ఆయన ఆనవాళ్ళు ఉండకూడదు, నేను నా సొంత నిర్ణయమే చేసుకుంటున్నాను అని చెప్తున్నాడు, మరి ఎట్లా అనిపిస్తుంది మరి దీని గురించి?
చూడండి అమ్మగారు, ఏం లేదు, ఒకటే ఆయన చేసేది. ఆయన ఎప్పుడైతే అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచంలో గడగడలాడి ఇంత అంత ఇంత పెద్ద ఎత్తున అంత ఉరెత్తున పెట్టిన విగ్రహాన్ని ఆయన ఒక గేటు మూసేసి ప్రజలలో మాత్రం ఆయన పేరు మొత్తం మూసిపోయింది. రెండోది ఏంటంటే ఇప్పుడు విగ్రహాలు మారుస్తామంటే ఇటువంటి దేవత అటువంటి విగ్రహాన్ని పెట్టుకొని kcr తెలంగాణ తెచ్చిన తల్లిని ఇలా తల్లి తల్లిని ఆయనను ఆయన కాలుతో తన్నట్టు చేస్తున్నది, అది చాలా తప్పు. ఆమె విగ్రహం తీస్తా, ఆయన ముక్కు తీస్తా, ఆ విగ్రహం తీసి రాజీవ్ గాంధీ పెడతా, అవన్నీ మాట్లాడు తప్పు. నువ్వు పెట్టుకోవాలంటే ఇంకో ఎలా పెట్టుకోవా, నువ్వు విగ్రహం జాగలేదా నీకు? ఆండే పెట్టాలని ఉన్నది. ఇంత కక్ష సాధింపు ఏం చేస్తున్నావు? ఇంత నీకు మైలు ఎందుకు ఉన్నది మనసు? నీ దిల్ ఎందుకు సాఫ్ లేదా revanth reddy? నువ్వు మంచినాడు. kcr అంటాడు దేవుడు. నువ్వు ఈడు వచ్చి తెలంగాణలో ఒక వాడు ఏది జిల్లా పరిషత్ ఒక డైరెక్టర్ కావాలని కొట్లాడినోడివి. నువ్వు ఏదో అదృష్టమో దురదృష్టమో ఏదో వాని బూటు నాకి వీని బూటు నాకి ఒక ముఖ్యమంత్రి అయిన అయినప్పుడు నిలుపుకొని మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ అన్ని పొద్దులు ఏమోగానే సారు తిట్టుడు వాళ్ళని తిట్టుడు, నువ్వు మంచి పనులు చేయవా, సారే నీకు సులుడు కొడతాడు. అంత పెద్ద kcr సభ చెప్పిండు, మంచి చిన్న వయసులో పదవి వచ్చింది బిడ్డ, మంచి సంపాదించుకొని మంచి పేరు తెచ్చుకోమని చెప్పిండు. నువ్వు పేరు తెచ్చుకోగా అన్యాయంగా వాళ్ళని తిట్టుకుంటా వీళ్ళు తిట్టుకుంటా పగ్గు కట్టుకొని ఆ బండి సంజయ్ ఉండే పొద్దున్న ఏమోగానే kcr నాగలు దుంతా దుంతా తాగుతాడు తంటాడు. అరే నువ్వు ఏడున్నర బండి సంజయ్, నువ్వు ఏడ నువ్వు ఏడపాడే నువ్వు చెప్పు బండి సంజయ్. ఇలా మీరు ఇద్దరు మోపోయారు. ఓడేమో revanth reddy అంటే ఆర్ బి అంటే బండి సంజయ్, ఆర్బి కన్స్ట్రక్షన్ కంపెనీ పెట్టుకున్న బిడ్డ, మీది ఏం లేదు ఇక దుకాణం, అదో దుకాణం కూడా బంద్ అవుతుంది. మళ్ళీ రేపు ఎలక్షన్లు పెట్టిననుకో తెల్లారి జిల్లా పరిషత్తు సర్పంచ్లు మున్సిపాలిటీ అన్ని మనకు వస్తాయి. రేపు తూచా తప్పకుండా government ఏమైనా డిస్క్వాలిఫైడ్ అయిందనుకో నూట పదిహేడు స్థానంతో kcr బ్రహ్మాండంగా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. మనకు అన్ని పథకాలు మొదలవుతాయి, మళ్ళీ మన జేబులో పైసలు నిండుతాయి, అంత సంతోషంగా ఉంటారు. ఎవరు మొఖాల కళ లేదు, అంత పిచ్చి పిచ్చి అయిపోతారు. అరే నువ్వు దేవుని గురించి నువ్వు ఆలోచించుకొని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినావు, నువ్వు ఎన్ని ఒట్లు పెట్టినావు రా, ఎన్ని జల పోయినావు రా సీఎం revanth reddy, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? చేయకు ఒక బిడ్డ నీకు ఎందుకు ఇది అంత దుకాణం, మంచి పేరు తెచ్చుకొని బతుకు బిడ్డ, నీ దండం పెడతాను ఆయన సీఎం మంచి పని చేయని కోరుకుంటున్నాను. తప్పులేదు, చెప్పు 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 జరా జరా.